ఏదో పుణ్యం చేయకపోతే ఈనాడు నీ పాదముల వంక చూద్దాం అనిపిస్తుందా? ప్రణంతుం ఒక్కసారి నమస్కారం చెయ్యాలి అంటే రెండు చేతులు ఇలా కలవాలి. ఎంతమందినో చూసి తల ఇలా ఆడిస్తాడు. నా అంతవాణ్ణి నేను ఆయనకి నేను నమస్కారం చేయడం ఏమిటి అంటాడు. అలా కాదని 5 జ్ఞానేంద్రియాల్ని, 5 కర్మేంద్రియాల్ని, బుద్ధిస్థానమైన తలని 11ంటిని మీ పాదముల దగ్గర న్యాసం చేస్తున్నాను అని వంగగలిగినటువంటి బుద్ధి లోపల ఉండాలి అంటే అదేం సామాన్యమైనటువంటి విషయం కాదు. అంతటి మహానుభావుడైనటువంటి భీష్ముడు సంతతము నమస్కరిస్తూ ఉండేవాడు. జలజాపేక్షను తోడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పి నను నిలువం పెట్టితివి నీ కృపన్ బ్రతికితిన్ నీకన్న పుణ్యాత్మకుల్ కలరే దీనికి నీకున్ ప్రత్యుపకృతం చేయంగ నేనేరా అంజలి ఘటించద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది రుక్మిణీదేవి. నేనేం చేయగలనయ్యా గురువుకి, నాకు ఈశ్వరుణ్ణి అందించిన వాడివి, నీకు తిరిగి ప్రత్యుపకారం చేయడం కుదురుతుందా? రెండు చేతులు కలిపి శిరస్సును ఉంచి నీ పాదముల దగ్గర నమస్కారం చేస్తున్నానయ్యా, అంజలి ఘటించద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది. అటువంటి వినయం రావాలన్నా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఆవిడ కదలిక ఉంటే తప్ప లోపల కదలికలు సరైనవి కావు. లోపల సరైన కదలికలు లేకపోతే బాహ్యంలో కదలికలు సరైన ఉండవు. ఒక ఆయన ఎప్పుడూ దేవాలయం వైపు కదులుతాడు, ఒక ఆయన ఎప్పుడూ దురభ్యాసం వైపు కదులుతాడు. ఎందుకు వచ్చింది? ఏ భగవతి పాదములు పట్టుకోలేదో నీకు బుద్ధి ఇచ్చినా దాని వల్ల పాడవుతున్నావు. ఒక్కసారి అమ్మవారి వంక చూడు, అమ్మవారు నీ వంక చూసి నిన్ను పట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. నిన్ను నువ్వు నిగ్రహించుకోలేకపోతే అది తల్లికి చెప్పుకో. నువ్వు ఉన్నత పదంలోకి వచ్చి బుద్ధితో ప్రకాశించి మంచి స్థితిని పొందాలనుకుంటే అమ్మవారి అనుగ్రహం కోరుకో. ఈ రెండే మనకి శాస్త్రంలో చెప్పబడ్డాయి. దయాస్వరూపిణి అయినటువంటి తల్లి ఎప్పుడూ మనని సన్మార్గంలో ప్రవర్తింప చేయాలనే తాపత్రయపడుతూ ఉంటుంది. అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషాన్ని వివరణ చేసినటువంటి పురాణం కనుక ఇది దేవీ భాగవతమయ్యా. ఎంత పాపాత్ముడైనా ఆ తల్లి గురించి వింటే అన్ని పాపములు నశించి అమ్మవారి అనుగ్రహం పొందుతాడు. జీవితంలో దేవీ భాగవతం వినలేదు అని చెప్పుకోవడం, దేవీ భాగవతం చదువుకోకపోవడం అటువంటి కన్నతల్లి యొక్క ప్రేమని జారవిడుచుకోవడం కాదా? కాబట్టి మీరు ధన్యాత్ములు, నన్ను ఇంత మంచి కోరిక కోరారు, తప్పకుండా మీకు దేవీ భాగవత వివరణ చేస్తాను అంటున్నాడు సూత భగవానుడు. అని ఆయన అమ్మవారు పైకి కనపడకుండా వెనక ఉండి ఈ లోకాన్నంతటినీ సృష్టి స్థితి లయ అన్న పేరుతో సాత్విక శక్తి చేత, రాజసిక శక్తి చేత, తామసిక శక్తి చేత ఈ లోకాన్ని నిర్వహించేటటువంటి అత్యద్భుతమైనటువంటి తీరుని వివరణ చెయ్యడానికి హైగ్రీవోత్పత్తి అనేటటువంటి ఒక ప్రకరణాన్ని మనకి అందించే ప్రయత్నాన్ని చేస్తున్నాడు సూత మహర్షి. మీరు అవతరించండి. కదాచిద్దారుణం యుద్ధం కృత్వా దేవ సనాతనః దశవర్ష సహస్రాణి పరిశ్రాంతో జనార్దనః సమే దేశే శుభే స్థానే కృత్వా పద్మాసనం విభో ఆవలంబ్య ధనుః సద్యం కంఠే దేశే ధరాస్థితం అన్నారు. ఒకానొకప్పుడు రాక్షసులందరితోటి యుద్ధం చేశాడు విష్ణు భగవానుడు. యుద్ధం చేసింది ఎన్నాళ్ళు చేశారట? ఆ యుద్ధం దశవర్ష సహస్రాణి పరిశ్రాంతో జనార్దన, 10,000 సంవత్సరములు యుద్ధం చేశాడు. ఇక్కడే మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. 10,000 సంవత్సరములు యుద్ధం చేశాడు అంటే యుద్ధం చేయడం సరదాగా ఉండి యుద్ధం చేస్తాడా? యుద్ధం చేయడానికి సరదా ఉన్నవాడు ఓడుంటాడు. ఆ సరదా ఉండి లోకాన్ని పాడు చేస్తున్న వాడిని నిగ్రహించడానికి యుద్ధం చేసేవాడై విష్ణు భగవానుడు ఉంటాడు. అది కదలికే, ఇది కదలికే. 10,000 సంవత్సరములు విష్ణువుతో పోరాడడం అంటే అవతల వాడు ఎంత శక్తివంతుడై ఉండాలి. ఆయన ఒక్కసారి సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తేనే కొన్ని లక్షల మంది రాక్షసులు తెగటారిపోతారే. అటువంటిది విష్ణువుతో ఒక రాక్షసుడు 10,000 సంవత్సరములు పోరాడాడంటే ఎంత శక్తివంతుడై ఉండాలి. ఇప్పుడు శక్తి అన్న మాట ఎక్కడ ఉన్నా ఆవిడే అని నేను చెప్పాను మీకు. శక్తి అంటే కదలిక, శక్తి అంటే ఆదిశక్తి, అన్ని శక్తులకు ప్రధానమైన శక్తి. అందుకే దుర్గా సప్తశతి చేస్తే అన్ని కదలికలకి ఆవిడే ఆధారం అని చెప్తాం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఏ తల్లి నువ్వు అన్నం తినకుండా తిరుగుతుంటే అయ్యో నీ శరీరంలో ఉన్నటువంటి ఓపిక తగ్గిపోతోంది, దీనిలో కొంచెం పదార్థాన్ని పడేస్తే నేను పచనం చేసి ఇందులో ఉన్నటువంటి సారాన్ని మళ్ళీ నీకు శక్తిగా అందిస్తానని ఆకలిగా లోపల మంట పుట్టించి చెప్తోందో ఆ తల్లి క్షుధ, ఆకలి రూపంలో నీ శరీరమును ఆవహించి ఉన్నటువంటి ఆ తల్లికి నమస్కారం అన్నాడు మార్కండేయుడు. ఆ తల్లి క్షుధారూపంలో ఆవిడే ఉంది, శక్తి రూపంలో ఆవిడే ఉంది, కదలికలుగా ఆవిడే ఉంది, నిద్రగా ఆవిడే ఉంది, లజ్జగా ఆవిడే ఉంది, అన్ని రూపములుగా ఆ తల్లి ఉంది. ఉన్నప్పుడు ఈ లోకములను పీడించడానికి విష్ణు భగవానుడితో 10,000 సంవత్సరములు పోరాడగలిగినటువంటి శక్తి పొందినటువంటి రాక్షసుడి యొక్క శక్తి కూడా ఎక్కడి నుంచి వచ్చి ఉండాలి? అమ్మవారిలోంచి వచ్చి ఉండాలి. బాత్రూంలో పంపు పనిచేసినా, వంటశాలలో పంపు పనిచేసినా, వాష్ బేసిన్ లో వరండాలో ఉన్న పంపు పనిచేసినా అన్ని పంపుల్లోంచి నీళ్లు రావడానికి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు ఉండాలి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు అయిపోతే ఒక పంపులో రావడం ఇంకో పంపులో రాకపోవడం ఉండదు, అన్ని పంపుల్లో నీళ్లు అయిపోతాయి. 10,000 సంవత్సరములు యుద్ధం చెయ్యగలిగిన రాక్షసుడితో యుద్ధం చెయ్యడానికి కావలసిన శక్తి విష్ణు భగవానుడికున్న అమ్మవారి అనుగ్రహమే.
10,000 సంవత్సరములు విష్ణు భగవానుడితో పోరాడగలిగినటువంటి శక్తి రాక్షసుల ఎందున్నా అమ్మవారి అనుగ్రహమే. కానీ అమ్మవారి అనుగ్రహంతో శక్తి పొందినప్పటికీ లోకాల్ని పాడు చేయడానికి ఉపయోగించుకున్నవాడు ఒకడు, లోకములను రక్షించడానికి ఆ బలాన్ని వాడుకున్నవాడు ఒకడు. ఇది ఆయన భగవానుడై నిలబడ్డాడు. అందుకే ఆయన్ని స్థితికారుడు అంటారు. స్థితికారుడు అంటే ధర్మము లోకమునందు నిలబడేటట్టుగా చేసేటటువంటి వాడు, దానికి స్థితికారుడని పేరు. ధర్మము జోలికి వెళ్ళి ధర్మాన్ని పాడు చెయ్యాలని ఎవరెవరు ప్రయత్నం చేస్తారో వాళ్ళని మార్చడానికి ముందు 10 మాటలు చెప్పి చూస్తాడు. అయినా మారకపోతే ఆ ఉపాధిని తీసేయడం తప్ప, ఆ ఉపాధి పడిపోయేటట్టు చేయడం తప్ప ఇంకా వేరే మార్గము లేదు అన్ననాడు మాత్రమే పరమేశ్వరుడు దాన్ని పడగొడతాడు. అందుకే స్థితికార లక్షణము ఎందు కూడా అమ్మవారి యొక్క కారుణ్య ప్రవాహం ఉంటుంది. రామచంద్రమూర్తి రావణ సంహారము కేవలముగా వెళ్లి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి చంపలేదు. అంగద రాయబారం పంపారు, హనుమతో రాయబారం పంపించారు. తాను యుద్ధభూమిలో నిలబడి ఇవాళ నువ్వు బడలిపోయావు, వెళ్ళి విశ్రాంతి తీసుకుని రేపు రా అన్నారు. రథం పడిపోయింది, ధనస్సు పడిపోయింది, తన వాళ్ళన్న వాళ్ళందరూ మరణించారు, కొడుకులు పోయారు, తమ్ముళ్ళందరూ పోయారు, సైన్యం పోయింది, నేడు పోయి రేపు రా అని రామచంద్రమూర్తి అన్నప్పుడు రావణాసురుడు 4 మైళ్ళు నడిచి తిరిగి అంతఃపురానికి వెళ్లకుండా 10 అడుగులు ముందుకి నడిచి రామచంద్రమూర్తి పాదాల మీద పడిపోయి ఉంటే వాడు కృతార్థుడైపోయి ఉండేవాడు. వాడి బుద్ధి బాగులేనప్పుడు, అంత అవకాశం ఇచ్చినా మారనప్పుడు, వదిలిపెడితే లోకాన్ని పాడు చేయడం వినా వాడి వల్ల ఉపయోగం లేనప్పుడు, మన ఒంటిలో పుట్టిన సెగ్గడ్డ అయినంత మాత్రం చేత అయ్యో నా ఒంట్లో పుట్టిన సెగ్గడ్డని ప్రేమతో చూస్తామా, డాక్టర్తో కోయించేస్తామా? కోయించినట్టు ఈశ్వరుడిదైనటువంటి ఈ లోకంలోనే సెగ్గడ్డలా పుట్టి లోకాన్ని బాధ పెడుతున్నటువంటి రాక్షసుని యొక్క శరీరాన్ని పడగొట్టడం వినా మార్గం లేనప్పుడు అలా ఉపాధిని పడగొట్టి ఇంకా తప్పు చెయ్యకుండా అతన్ని రక్షించడం కోసం పరమేశ్వరుడు పడగొడతాడు. అందుకే సంహార ప్రక్రియందు రాక్షస సంహారమునందు క్రౌర్యమున్నదా కారుణ్యమున్నదా? కారుణ్యమే ఉన్నది. ఈ కారుణ్యం ఎక్కడిది? దయాస్వరూపిణి అయినటువంటి భగవతి జగన్మాత యొక్క దయ సృష్టి కార్యమునందు, స్థితి కార్యమునందు, లయ కార్యమునందు కూడా ప్రకాశిస్తుంటుంది. అందుకే 10,000 సంవత్సరములు యుద్ధం చేసినటువంటి విష్ణు భగవానుడు అలసట చెందాడు. ఈ మాటలలో ఉండేటటువంటి చమత్కారాన్ని మీరు పట్టుకోవాలి. అలసట చెందడం అంటే ఏమిటి? శక్తి లుప్తము కావడం. ఇక మళ్ళీ లేచి తిరగడానికి కావలసిన ఓపిక తగ్గిపోతే అబ్బా బడలిపోయానంటాడు, అంటే ఇక నేను పని చేయలేను.
ఇప్పుడు అమ్మవారు ఏదో సంకల్పం చేసింది. ఆ సంకల్పం చేయడం వల్ల 10,000 సంవత్సరములు రాక్షసులతో యుద్ధం చేసి నిగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి విష్ణువుకి అలసట కలిగింది. అంటే ఇప్పుడు ఆవిడ శక్తినిచ్చి రాక్షస సంహారం చేసింది, శక్తి తీసి రాక్షస సంహారమే చేయిస్తుంది. ఎందుకంటే ఆయన స్థితికారుడు, ఆయన శక్తి సత్వగుణ స్వరూపిణి అయినటువంటి లక్ష్మి. కాబట్టి ఇప్పుడు ఆయన ఎప్పుడూ చేసేది ధర్మాన్ని రక్షించడం. ఆయన ఎందు శక్తిని ఉంచాలి. మరి ఇప్పుడు శక్తిని ఎందుకు తీసేసింది అంటే ఒక్కొక్కప్పుడు శక్తినిచ్చి ఉపయోగం, ఒక్కొక్కప్పుడు శక్తిని తీసేసి కూడా ఉపయోగం ఉంటుంది. మీరు చూడండి, ఫ్యాక్టరీ బాగా పనిచేస్తుంటుంది, అందులో ఉన్న యంత్రాలన్నీ చాలా బాగా పనిచేస్తుంటాయి. అయినా కూడా ఫ్యాక్టరీ షట్ డౌన్ అంటారు. అంటే ఒకరోజు ఫ్యాక్టరీలో ఉన్న యంత్రాలన్నింటినీ ఆపేస్తారు. ఎందుకు ఆపేస్తారు అంటే పనిచేసి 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 ఘర్షణకి లోనైనటువంటి యంత్రం ఒక రోజు పని ఆపు చేసి విరామం ఇవ్వకపోతే దాని జీవనకాలం దెబ్బతింటుంది. కాబట్టి శక్తిని ఇంకా ఉంచాలి అంటే ప్రయత్నపూర్వకంగా ఒక రోజు ఆపాలి. ఒక ఫ్యాక్టరీ షట్ డౌన్ లో ఫ్యాక్టరీ యొక్క జీవిత కాలాన్ని పెంచినట్టు నిరంతరంగా పనిచేసేటటువంటి జీర్ణ ప్రక్రియకి విశ్రాంతినిచ్చి అది ఇంకా బాగా పనిచేసేటట్టు చేయడానికి ఉపవాసం చేయించినట్టు విష్ణు భగవానుడికి అలసట కల్పించి అమ్మవారు ఏదో ఒక మహోత్కృష్టమైన ప్రయోజనాన్ని సాధించబోతోంది. ఇది ప్రకటంగా ఆవిడ పైకొచ్చి చెప్తుందా? చెప్పదు. ఎందుకని? ఆమె నిర్గుణ స్వరూప, ఆమె తెర వెనక ఉంటుంది. మీతో మనవి చేశాను, ఫ్యాన్ తిరగడం కనపడుతుంది, లైట్ వెలగడం కనపడుతుంది, మైకు బాగా గట్టిగా మాట్లాడేటట్టు చెయ్యగలిగినటువంటి శక్తి కనపడుతుంది, కానీ వాటిలో ప్రవహిస్తున్నటువంటి విద్యుత్ కనపడదు. అలాగే స్థితికారుడైన విష్ణువు చేత ఇప్పుడు అలసట పొందేటట్టుగా చేసిన శక్తి స్వరూపం ఎవరో కూడా మన కంటికి కనపడదు. కానీ అలసట పొందినటువంటి విష్ణు భగవానుడు, అబ్బా నాకు చాలా బడలికగా ఉంది, కాసేపు విశ్రాంతి తీసుకుంటానన్నాడు. అలసట పొందినటువంటి వ్యక్తి విశ్రాంతి తీసుకుంటే శక్తిని పొందుతాడు. కాబట్టి ఇప్పుడు ఆయనకి విశ్రాంతి అంటే మనకి నిద్రలో ఎలా అయితే అవయవములన్నీ ఇంద్రియములన్నీ శక్తిని పొందుతాయో అలా ఆయన కూడా నిద్రని పొందాడు. నిద్రని పొందడం అన్న మాటకి మీరు రహస్యం చూడాలి. నేను నిద్రపోతానా, నిద్ర నాకు వస్తుందా? నేను నిద్రపోవడం కుదరదు, పడుకున్న వాళ్ళకి నిద్ర పట్టకపోవచ్చు, నిద్ర నన్ను పొందాలి. అంటే అమ్మవారే నిద్రారూపంతో విష్ణువుని పొందింది. దీని వెనక చమత్కారం ఏమిటో, దీని వల్ల జరగబోయేటటువంటి గొప్ప ప్రయోజనం ఏమిటో, ఎందుకు విష్ణు భగవానుడు అలా విశ్రాంతి తీసుకున్నాడో రేపటి రోజున మీరు ఈ కథలో ఉండేటటువంటి గమ్మత్తుని విని తరించెదరుగాక. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.